హలో అండి, welcome back to my channel Housewife's lifestyle. ఈ వీడియోలో మన మంచి కలెక్షన్ అనమాట. సో kovai silk sarees అండి, చాలా బాగుంటాయి. శారీ చాలా తక్కువ ప్రైస్లో శారీ వచ్చేసి only four fifty free shipping అండి. ఈ శారీస్ వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా చాలా భలే ఉంటుంది అసలు. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. Only four fifty free shipping అనమాట. శారీ ప్రైసెస్ వచ్చేసి మీకు ఇలా కాంట్రాస్ట్ కలర్లో బార్డర్స్ అయితే ఉంటాయి. సో టూ వైప్స్ టూ సైడ్స్ కూడా మనకు ఇదే విధంగా బార్డర్స్ అయితే ఉంటాయి అన్నమాట. పళ్ళుకి వచ్చేసి ఇలా టజల్స్ అయితే ఉంటాయి. ఇదేమో పళ్ళు పాట అండి, మనకు పళ్ళు అయితే ఇలా ఉంటుంది. సో బ్లౌజ్ కూడా మనకు ఇలా కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. సో బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ పీస్ కూడా పెద్దగా ఉంటుందండి. ఇది శారీ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా ఉంటుంది. ఇంకా మధ్య మధ్యలో వచ్చేసి మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇలా బుటీస్ అయితే ఉంటాయన్నమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా బుటీస్ అయితే ఉంటాయి. చాలా బాగుంటుందండి శారీ ఫ్యాబ్రిక్ కానివ్వండి, క్లాత్ అండ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. అసలు కట్టుకుంటే కూడా ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీలో ఇంత మంచి శారీస్ అన్నవి మీకు ఎక్కడ రావండి. కావాలి అంటే ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే కొనుక్కోండి, అంటే ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే నా దగ్గర తీసుకోండి కావాలంటే. So only four fifty free shipping అనమాట. ఎంత బాగుంది కదా శారీ అసలు, ఇలా ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు కూడా చూపించాను కదా. సో బార్డర్స్ కూడా ఇవి మనకు వీవింగ్ బార్డర్స్ అండి. సో జరీ వీవింగే అనమాట, చూడండి. సో జరీ వీవింగ్ ప్రింట్ అయితే ఎక్కడా లేదండి. సో ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకు వీవింగ్లోనే ఉంటుంది. ఈవెన్ మనకు మధ్య మధ్యలో వచ్చినటువంటి బుటీస్ కూడా వీవింగే ఉంటుంది అనమాట. So only four fifty free shipping అండి. ఎంత బాగుంటుందో శారీ అయితే. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. చాలా చాలా లిమిటెడ్ స్టాక్ అండి, అసలు స్టాక్ అయితే లేదనమాట. చాలా తక్కువ స్టాక్ అయితే ఉంది. మీరు స్టాక్ అయిపోయిన తర్వాత అడుగుతున్నారు, ఇవి రీస్టాక్ చేయడానికి కూడా లేదండి. ఎందుకంటే ఈ స్టాక్ అన్నీ కూడా సో ఇప్పుడు ప్రజెంట్ ఇవి రీస్టాక్ చేసే కూడా లేదనమాట. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. Only four fifty free shipping అనమాట. సో ఇందులో ఉన్నటువంటి కలర్స్ వచ్చేసి పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా వీవింగ్ బార్డర్సేనండి. So pink with blue colour. Next light peach colour అండి. పీచ్ కలర్కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. సో మనకి బ్లౌజ్ పళ్ళు కూడా బార్డర్స్లో ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లోనే ఉంటుంది. సో వెంటనే కావాలనుకున్న వాళ్ళు మిస్ చేసుకోకండి. Only four fifty free shipping అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి black with green colour. So black శారీకి గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. Only four fifty free shipping. C O D అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఏ మారుమూల గ్రామానికైతే ఏ మారుమూల గ్రామానికైనా సరే సింగిల్ శారీ అయినా సరే హోమ్ డెలివరీ చేస్తానన్నమాట. కావాలనుకున్న వాళ్ళు మిస్ చేసుకోకుండా వెంటనే మీ వీడియో చూసిన వెంటనే కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఊరికే టైంపాస్కి మాత్రం మెసేజ్లు అయితే పెట్టకండి. చాలామంది శారీస్లో నేను ఆల్రెడీ చూపించినవే స్క్రీన్ షాట్ పంపి పెడుతున్నారు, ప్రైజెస్ అడుగుతున్నారు. నేను వీడియోస్లో ప్రైజెస్ చెప్తూనే ఉన్నాను, ఈవెన్ స్క్రీన్ పైన కూడా ప్రైజెస్ అయితే ఇస్తున్నాను అనమాట. మళ్ళీ అదే పనిగా మెసేజెస్ పెట్టి ఓన్లీ ప్రైజెస్ కనుక్కొని మళ్ళీ డ్రాప్ అవుతున్నారు, ఇంకా తర్వాత ఎలాంటి రిప్లైస్ ఇవ్వట్లేదు. సో మీకు జెన్యున్గా కావాలి అనుకుంటే నేను వీడియోలోనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను కాబట్టి ఫ్యాబ్రిక్ గురించి, పళ్ళు, బ్లౌజు, ఇంకా ప్రైజెస్ ఎలా ఆర్డర్ చేసుకోవాలో ప్రతిదీ కూడా నేను వీడియోస్లో చెప్తున్నాను కాబట్టి వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు జెన్యున్గా కావాలి అనుకుంటే మాత్రమే మెసేజ్ చేయండి, అదర్వైజ్ మెసేజ్ చేయకండి. ఓకేనా? ఇంకొక వీడియోలో మరి మంచి కలెక్షన్తో మళ్ళీ వస్తానండి. సో అంతవరకు మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. Thank you for watching.